తెలంగాణలో ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు బోనాల పండుగ సందడి మొదలవుతుంది. పల్లె పట్నం అని తేడా లేకుండా ఆషాఢ బోనాలు వేడుకగా జరుగుతాయి. పండుగ రోజున గ్రామ దేవతలైన ఎల్లమ్మ, పోచమ్మ, పోతరాజు వేషాలు, శివసత్తులు, డప్పుల చప్పుళ్ళ వంటివి ఎటు చూసినా కనిపిస్తాయి. అసలు ఈ బోనాలు అనే మాట ఎత్తగానే మొదట గుర్తొచ్చేది మాత్రం పురాతన చరిత్ర కలిగిన హైదరాబాద్ బోనాలే. ఈ పండుగ తెలంగాణ సంస్కృతికి ప్రతీకగా నిలుస్తుంది. బోనాల పండుగ ముఖ్యమైన తేదీలు: ఆషాఢ మాసం ప్రారంభం కాగానే ప్రతి ఆదివారం, గురువారం మొత్తం 9 రకాల పూజలను అమ్మవారు అందుకుంటారు. బోనాల సందర్భంగా జూన్ 26వ తేదీ గురువారం చారిత్రక గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి మొదటి బోనం సమర్పించడంతో ఈ బోనాల పండుగ సంబరాలు ప్రారంభమవుతాయి. ఇది మొదటి బోనం. అనంతరం జూన్ 29వ తేదీన రెండవ బోనం, జూలై 3న మూడవ బోనం, జూలై 6న నాలుగవ బోనం, జూలై 10న ఐదవ బోనం, జూలై 13న ఆరవ బోనం, జూలై 17వ తేదీన ఏడవ బోనం, జూలై 20న ఎనిమిదవ బోనం, జూలై 24న తొమ్మిదవ బోనంతో ఈ బోనాల సంబరాలు ముగుస్తాయి. బోనాలు అనగా బోనం అంటే భోజనం అని అర్థమట. భోజనం అనే పదానికి వికృతి రూపమే ఈ బోనం. ఈ పండుగ సందర్భంగా కొత్త మట్టి కుండల్లో మహిళలు బోనం, వరి అన్నం వండుతారు. అంటే తల్లిదండ్రులు కూతురు ఇంటికి వచ్చినప్పుడు ప్రేమగా భోజనం పెట్టినట్లు ఆషాఢ మాసంలో పుట్టింటికి వచ్చే అమ్మవారికి భక్తులు ప్రేమతో సమర్పించే నైవేద్యం అని అర్థం. గ్రామ దేవతలను పూజించే సంప్రదాయం ఈ పండుగ సందర్భంగా కనిపిస్తుంది. సాధారణంగా మనం గమనిస్తే ప్రతి ఊరికి ఒక రక్షక దేవత ఉంటుంది. ఎల్లమ్మ, గంగమ్మ, పోలేరమ్మ, పోచమ్మ, అంకమ్మ, మైసమ్మ, దుర్గమ్మ, అంకాలమ్మ, నూకాలమ్మ, మాఊరమ్మ, సారమ్మ ఇలా ఆయా ప్రాంతాలను బట్టి వారి గ్రామ దేవతలకు జాతరలు చేయటం మనం గమనిస్తూ ఉంటాం. తెలంగాణలో బోనాల పండుగ కేవలం ఆషాఢ మాసంకే పరిమితం కాలేదు. పలు సందర్భాల్లో వేర్వేరు రకాల బోనాల నిర్వహణ ఇక్కడ కనిపిస్తుంది. కుండలో బోనం వండి దేవతలకు నైవేద్యం పెట్టే సంప్రదాయం ఉంది. పంటలు బాగా పండాలని, ఆరోగ్యాలు బాగుండాలని ప్రకృతికి తెలిపే ఒక రకమైన కృతజ్ఞతాభావం. ఈ బోనాలు పండుగలో మహిళలదే కీలక పాత్ర. ఈ పండుగలోని ఆచార సంప్రదాయాలు మహిళా కేంద్రంగా ఉంటాయి. వర్షాకాలం ప్రారంభంలో వచ్చే వ్యాధులను అరికట్టేలా కొన్ని ఆరోగ్య సూత్రాలు కూడా ఈ పండుగలో దాగి ఉన్నాయనేది జానపద చరిత్రకారుల అభిప్రాయం.
ఈ పండుగ సందర్భంగా బోనాలను కుండలో వండుతారు. కుండ స్త్రీ గర్భానికి సంకేతం. పూర్వకాలంలో గర్భస్థ శిశువులు, చిన్నపిల్లల మరణాలు బాగా అధికంగా ఉండేవి. ఈ నేపథ్యంలో ఋతుమార్పిడి కాలంలో ప్రబలే అంటువ్యాధులు, జబ్బుల నుంచి పిల్లలను, కుటుంబాలను, గ్రామాలను కాపాడాలని గ్రామదేవతలను వేడుకుంటూ బోనాలు నిర్వహించేవారు. ఈ బోనాలలో వాడే వేప ఆకులు, పసుపు సూక్ష్మక్రిముల నాశినిగా పనిచేస్తాయి. ఆషాఢ మాస బోనాల వెనుకటి చరిత్ర. ఈ బోనాల పండుగకు హైదరాబాద్ నగరం ప్రతీకగా మారింది. ఈ హైదరాబాద్ ఆషాఢమాస బోనాల వెనుక శతాబ్దాల చరిత్ర ఉంది. 1813 ఆ ప్రాంతంలో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో ప్లేగు వ్యాధి సోకి విపరీతంగా మరణాలు సంభవించాయట. ఆ సమయంలో మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో విధుల నిర్వహణకు వెళ్లిన హైదరాబాద్ సైనిక దళం ఉజ్జయినిలోని మహంకాళిని ప్రార్థించిందట. అక్కడి నుంచి తిరిగొచ్చాక ఉజ్జయిని దేవత విగ్రహాన్ని ఏర్పాటు చేసి బోనాలు సమర్పించడంతో ప్లేగు వ్యాధి తగ్గిపోయిందని భక్తులు ఇప్పటికీ నమ్ముతారు. మహిళలు మట్టి లేదా ఇత్తడి పాత్రల్లో పాలు, బెల్లంతో బోనం వండుతారు. ఈ పాత్రలను వేపాకులు, పసుపుతో అలంకరిస్తారు. ఆ తర్వాత ఈ పాత్రలను తలపై మోసుకెళ్లి ఆలయం వద్ద ఉన్న అమ్మవారికి గాజులు, చీరలతో సహా బోనం సమర్పిస్తారు. లష్కర్ బోనాలనగా ఒకప్పుడు సికింద్రాబాద్ ప్రాంతం బ్రిటిష్ సైనిక స్థావరంగా ఉండేది. ఈ ప్రాంతాన్ని లష్కర్ అని పిలిచేవారు. దీంతో అక్కడ ఇప్పటికీ లష్కర్ బోనాలనే మాట వినిపిస్తూ ఉంటుంది. అయితే ఆషాఢ మాసం మొదటి ఆదివారం గోల్కొండ కోటలో బోనాలు పండుగ ప్రారంభమై లాల్ దర్వాజా, సింహవాహిని బోనాలతో ఈ బోనాల ఉత్సవం ముగుస్తుంది. సందర్శించాల్సిన ఆలయాలు. ఆషాఢమాసం వచ్చిందంటే చాలు హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లోని భక్తులందరూ గోల్కొండ జగదాంబిక, సికింద్రాబాద్ ఉజ్జయిని మహాంకాళి అమ్మవారితో సహా ఈ 6 దేవాలయాలను తప్పక సందర్శిస్తారు. గోల్కొండ కోట జగదాంబిక ఆలయం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదా తొలి ఆదివారం నాడు గోల్కొండ కోటలోని జగదాంబిక ఆలయం నుంచే బోనాల సంబరాలు ప్రారంభమవుతాయి. ఉజ్జయిని మహాంకాళి అమ్మవారు. శ్రీ ఉజ్జయిని మహాంకాళి అమ్మవారి దేవస్థానం సికింద్రాబాద్లోని రామ్ గోపాల్ పోలీస్ స్టేషన్ సమీపంలో ఉంటుంది. బోనాల సంబరాల్లో ఈ దేవాలయానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. శ్రీ కనకాల కట్టమైసమ్మ. జంట నగరాల్లో కట్టమైసమ్మ ఆలయాలు చాలా ఉన్నాయి. అయితే అన్నిటికంటే శ్రీ కనకాల కట్టమైసమ్మ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. హైదరాబాద్లో ట్యాంక్ బండ్ నిర్మించే సమయంలో కార్మికుల సంక్షేమం కోసం ఈ ఆలయాన్ని నిర్మించారట.
దర్బార్ మైసమ్మ ఆలయం: పాతబస్తీలోని ప్రముఖ అమ్మవారి దేవాలయాల్లో దర్బార్ మైసమ్మ గుడికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం బోనాల సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. బల్కంపేట ఎల్లమ్మ ఆలయం: హైదరాబాద్లోని అమీర్పేట సమీపంలో ఉండే బల్కంపేటలోని ఎల్లమ్మ పోచమ్మ ఆలయంలోనూ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానంలో బోనం సంబరాలు ఘనంగా జరుగుతాయి. లాల్ దర్వాజా మహంకాళి ఆలయం: లాల్ దర్వాజా మహంకాళి ఆలయం హైదరాబాద్లోని పాతబస్తీలో ఉంది. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల్లో ప్రత్యేకంగా నిలిచే పండుగల్లో బోనాలు ఒకటి. ఓం శ్రీ మాత్రే నమః.